Jabardasth Dhanraj.
అబ్బో ఏం తిన్నాడో. ఎక్స్ప్రై మొత్తం ఈడు వదిలే గ్యాస్కే అయిపోతుంది.
Dhana dhan dhanraj పేరుతో పిలిస్తే చాలా మంది గుర్తుపడతారేమో బహుశా.
లో పెట్టుకోరా.
ఓ అయినా పని చేయట్లేదు.
పెట్టుకోమంది అది కదా.
ఓ
ఇది పని చేస్తుందా మరి? అదే.
11 సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకుని అన్స్టాపబుల్ ట్రావెల్ చేస్తున్న ఈటీవీ జబర్దస్త్ కామెడీ ప్రోగ్రాం ప్రారంభంలో ఉన్న ఆరుగురు టీమ్ మేట్స్ లో dhanraj ఒకరు. ఈ షోతో ఒక్కసారిగా ఫేమస్ అవడమే కాకుండా మంచి కమేడియన్ గా గుర్తింపు తెచ్చుకుని వరుస సినిమాలతో బిజీ యాక్టర్ అయ్యాడు. మధ్యలో హీరోగా కూడా 1-2 సినిమాల్లో నటించాడు. ఇదిలా ఉంటే dhanraj తాను జీవితంలో చాలా పెద్ద తప్పు చేశానని, దానివల్ల నటుడిగా సంపాదించుకున్నదంతా ఆర్థికంగా చాలా నష్టపోయానని తాజాగా ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ చెప్పాడు. చాలా కాలం క్రితం నిర్మాతగా హీరోగా ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమా చేశానని, దీంట్లో శ్రీముఖి హీరోయిన్ గా నటించగా నాగబాబు, మనోజ్ నందన్, తాగుబోతు రమేష్ తదితరులు నటించారు. ఈ సినిమా నష్టపోవడానికి కారణం సినిమా బాగోలేక కాదని, బాహుబలి మొదటి భాగం సినిమా వల్ల ఈ సినిమా నష్టపోయిందని, అంటే ఆ సమయంలో మా సినిమా చూసిన వారందరూ సినిమా బాగుందని, థియేటర్లో టికెట్ సేల్స్ బాగానే అవుతున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ తర్వాతి వారమే బాహుబలి రిలీజ్ అయింది. దీంతో భారీ బడ్జెట్తో వచ్చిన అతిపెద్ద సినిమా కావడంతో ప్రేక్షకులంతా బాహుబలి సినిమాకి బాగా ఆదరణ చూపారు. అంతేకాక థియేటర్ల అగ్రిమెంట్ ప్రకారం మా సినిమాని ఒక వారంలో తీసేశారు. దీంతో సినిమా ఆడకపోవడంతో భారీగా నష్టపోయామని చెప్పుకొచ్చాడు. సంపాదించిన డబ్బుతో పాటు సినిమా ఫ్రెండ్స్ వేణు, చంద్ర, ఇతర స్నేహితుల దగ్గర అప్పు కూడా చేశానని, ఆ సినిమా పూర్తి చేశానని, నా డబ్బుతో పాటు అప్పు చేసి తీసుకొచ్చిన డబ్బు కూడా పోయింది. ఇదే డబ్బు ఏదైనా ల్యాండ్ మీద పెట్టుంటే కొన్ని కోట్లు అయ్యుండేది. ఇలా చేయడంతో నా భార్య కూడా పెద్దగా ఏమీ అనలేదు. పరిస్థితి అర్థం చేసుకుని బాగా సపోర్ట్ ఇచ్చింది. ప్రస్తుతం dhanraj దర్శకుడిగా హీరోగా మారి సముద్రకణి ముఖ్య పాత్రలో రామన్ రాఘవం అనే ఫాదర్ సెంటిమెంట్ అండ్ ఎమోషనల్ కథతో కూడిన సినిమా డైరెక్ట్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా టీజర్ కూడా రిలీజ్ చేయగా పాజిటివ్ రెస్పాన్స్ తో ఆకట్టుకుంటోంది. ఇక త్వరలో సినిమా విడుదల చేయడానికి రెడీ అవుతున్నారు చిత్ర యూనిట్.